ఇంట్లోంచి పంపించేసాడండి. పంపించిన తర్వాత ఆయన నడుచుకుంటూ వెళ్ళినప్పుడు చీకటి పడినప్పుడు ఒక అడవిలోకి వెళ్ళాడు. ఇంకా ముందు 12వ వచనం చదువు.
అప్పుడతడు ఒక కల కనెను. అందులో ఒక
ఒక్క నిమిషం, 11వ వచనం చదువు.
మరియు
ఒక చోట చేరి పొద్దు గ్రూకినందున అక్కడ ఆ రాత్రి నిలిచిపోయి ఆ చోటి రాళ్లతో ఒకటి తీసుకొని తనకు తలగడగా చేసుకొని అక్కడ పండుకున్నాడు. అది ఎక్కడి నుంచి బయలుదేరి వచ్చాడు ఇప్పుడు? అమ్మా?
ఆయన ఇంటి నుండి వెళ్ళిపోయి
ఆ ఇంటి బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను వైపు వెలుసు ఒక చోట చీకటి పడితే ఒక రాళ్ళలో కొన్ని రాళ్ళు తీసుకుని తలగడగా పేర్చుకుని దాని మీద పడుకునెను. పడుకున్న అప్పుడు ఒక కల ఒక కల కనెను.
అప్పుడతడు ఒక కల కనెను. అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలబడి
అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలపబడి ఉండెను. ఇప్పుడు యాకోబుకి వాస్తవాన్ని గుర్తు చేస్తున్నాడండి. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నేను నడిపిస్తేనే నువ్వు వెళ్ళగలవు. ఎవరైనా సరే పరలోకానికి వెళ్ళాలంటే పరలోకానికి ఈ భూమికి మధ్యన మనకు నిచ్చెన కావాలండి. పాపమైన అగాధం ఉందండి. ఎంతటి వారికైనా సరే నిచ్చెన లేకపోతే ఎవరు వెళ్ళలేరండి. నువ్వు వెళ్ళాలనుకుంటే ఆయన ఖచ్చితంగా ఆయన ఆశ్రయించు, ఆయనని మనం ఆధారం చేసుకోవాల్సిందేనే.
దాని కోన
అది ఆయన తెలుసుకునే విధంగాను దేవుడు ముందుగా బయలుపరుస్తున్నాడండి. ఇదిగో యాకోబు, ఇది నీ పరిస్థితి, నేను లేకపోతే నువ్వు ఎక్కడికి ఏమీయో చేయలేవండి.
దాని కోన ఆకాశమునంటెను.
ఎందుకంటే పరలోకానికి వెళ్ళే మార్గంగా యేసయ్య వచ్చారండి. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ఆ నిచ్చెన ఎక్కడికి వెళ్తుంది? అది పరలోకం. ఆ నిచ్చెన మీద ఏం చూశారు వాళ్ళు? దేవదూతలు ఎక్కు దిగుతూ ఉన్నారంట. ఆ నిచ్చెన పైన
దాని కోన ఆకాశమునంటెను. దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచుండిరి. మరియు యెహోవా దానికి పైగా దానికి పైగా నిలిచి.
యెహోవా ఎక్కడున్నారు? దాని పైగా నిల్చున్నారండి. ఆ నిచ్చెన పైన యెహోవా నిల్చున్నారండి. ఆ నిచ్చెన ఎవరు?
తండ్రి యెహోవా.
నిచ్చెన పైన ఆయన ఉన్నారు. కానీ ఆ యొక్క నిచ్చెన ఎవరు? యేసయ్య అండి.
నిచ్చెన మనం ఎక్కితేనే పరలోకం అండి. ఏసైని ఆధారం చేసుకుని మనం బయలుదేరితేనే పరలోకం అండి. అందుకే యాకోబుకి దేవుడు నేర్పించడం మొదలుపెట్టాడండి. దీన్ని ఏమంటారంటేని లాబాను విశ్వవిద్యాలయం అంటారండి. మరి మీరు చదువుకోవడానికి కూడా మీరు అన్ని కాలేజీలకు వెళ్తూ ఉంటారు. ఆ కాలేజీలు కూడా విశ్వవిద్యాలయంలో ఉన్నాయి కదండి, ఉన్నాయి కదండి. దేవుడు మనకు నేర్పించింది అక్కడ, యాకోబు నేర్పించింది లాబాను విశ్వవిద్యాలయము. అక్కడ నేర్పిస్తాడు. దేవుడు చెప్పే వరకు కూడా అక్కడే ఉండాలి ఆయన. ఆ తర్వాత ఆయనే చెప్తాడు, యాకోబు నువ్వు వెళ్ళవలసిన సమయం వచ్చింది, నీ ఇంటికి బయలుదేరి
నీ తండ్రి అయిన
ఇంటికి వెళ్ళుము అన్న మాట కూడా చెప్తారండి. అందుకే ఇప్పుడు యాకోబు ఎక్కడ నేర్చుకోవాలి? దేవుని యొద్ద. దేవుని యొద్ద నేర్చుకోవాలి కాబట్టి దేవుడు ఇప్పుడు నడిపించడం మొదలు పెట్టాడండి. ఇప్పుడు దేవుని ఎవరు నడిపిస్తున్నారు? యాకోబు. యాకోబు ఎవరు? మోసగాడు. మోసగాడిని ఏం చేయాలి ఇప్పుడు?
ఇశ్రాయేలుగా మార్చు.
ఇశ్రాయేలుగా మార్చాలంటే ఇప్పుడు మనం ఎవరి దగ్గర నేర్చుకోవాలి?
తండ్రి దగ్గర, యేసయ్య దగ్గర నేర్చుకో.
ఇది సన్నిధానం అండి. ఆ సన్నిధినే అక్కడ చూపిస్తున్నారు. సన్నిధే ఒక నిచ్చెన. ఇది యెహోవా దినము ఇందాక చెప్పారు చూడండి.
యెహోవా ఏర్పాటు చేసిన
దినము. ఆ దినం అంటే ఎక్కడ? దేవుని సన్నిధి. దేవుడు ఏర్పాటు చేశారు. ఇది యాకోబుకి ఏర్పాటు చేశాడు. అక్కడ నిద్రపోయినప్పుడు దేవుడు దర్శనమిస్తున్నాడండి. ఈ రాయి మించి ఆకాశం నిచ్చెన వేయబడింది. ఆ నిచ్చెన మీద అక్కడ ఆ చివర యెహోవా నిచ్చెన ఉన్నారు, దేవదూతలు ఎక్కు దిగుతూ ఉన్నారండి.
నేడు
అది చూస్తున్నాడు ఆయన. దానికి అర్థం ఏమిటి? ఈ బండ అంటే క్రీస్తు. క్రీస్తే నిచ్చెనగా ఉపయోగపడాలండి. అంతే. క్రైస్తత్వం ఎప్పుడు కూడా మతం కాదండి, పరలోకానికి తీసుకెళ్ళే మార్గం అండి.
మారు మనసు రక్షణ.
మార్గంగా మనం ఎంచుకుని మార్గంలో నడుచుకుంటూ వెళ్ళామనుకోండి, పరలోకం వెళ్ళిపోతాం. ఒక మతంగా తీసుకుని మనం మతాచారాలతో దేవుని ఆరాధిస్తే ఖచ్చితంగాను లోకం వెళ్ళిన చోటకు మనం వెళ్తామండి. ఎప్పుడు కూడా మనం మతంగా చూడకూడదండి, ఒక మార్గం. ఆ మార్గాన్ని మనం మార్గంలో నడుచుకుంటూ వెళ్ళామనుకోండి, పరలోకం వెళ్ళిపోతామండి. ఇప్పుడు యాకోబు నేర్చుకోవాలి అన్నీ ఖచ్చితంగానండి. దేవుడే నేర్పిస్తాడు. ఆ దర్శనాన్ని చూశాడు ఆయన. అందుకే ఇంకా మనం ముందుకు వెళదాం ఇందులోను.
యోహాను సువార్త మొదటి అధ్యాయం 51వ వచనం చూడమ్మా.
మరియు ఆయన నేడు ఆకాశము
ఆయన నేడు ఆకాశమును
దేవుని దూతలు మనిషి కుమారుపైగా
మనిషి కుమారుని పైగా ఎక్కుటయును దిగుటను చూతురని నేను నిశ్చయంగా చెప్పాను.
ఎక్కుటయును దిగుటను చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఎందుకంటే ఇందులో మార్పు లేదండి. దేవుడు ఎన్నుకున్నప్పుడు ఏకైక మార్గము, దేవుడు సిద్ధపరిచిన మార్గము, మనం అందరూ పరలోకం వెళ్ళవలసిన మార్గము దేవుని సన్నిధానమేనండి. ఈ సన్నిధానంలో ఎవరున్నారు? క్రీస్తు. ఆయనే ఒక మార్గం. ఆయన జీవిత విధానమే తీసుకుని ఆయనలాగా మారి ఆయన సహవాసంలోనూ ఆయనతో కలిసి మన పరలోకం వెళ్ళేవారు ఉండాలండి. ఆ మార్గం రాజమార్గం, అందులో అపవిత్రులు పోకూడదండి. ఆ మాటలు యెషయా గ్రంథంలో ఉంటాయండి. అది ఒక రాజ్య మార్గం, అపవిత్రులు ఉండరండి అందులోను. ఎందుకంటే యేసయ్యే పరిశుద్ధులుగా మారుస్తారండి అందులోను. యేసే రక్తం చేత కడగబడతారు, పరిశుద్ధులుగా మార్చబడతారు. ఆయనతో కలిసి ప్రయాణం చేసే స్థలమే దేవుని సన్నిధానం అండి. ఆ మార్గాన్ని ఇక్కడ యాకోబు బయలుపరుస్తున్నారండి. నేనే నీకు మార్గము, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నీ వల్ల కాదండి. సొంత ప్రయత్నాలు చేసుకున్నారు, మోసగాళ్ళుగా మిగిలిపోయారండి. అమ్మగారు భర్తను మోసం చేసింది, ఈ తమ్ముడేమో అన్నగారిని మోసం చేశాడు, అదే కన్న తండ్రిని మోసం చేశాడు. వీడు సాధించింది ఏమిటండి? మనోవేదన. పిల్లల వల్ల మనశ్శాంతి లేదండి. ఆయన పెద్ద కుమారుడు అయితేనే వ్యతిరేకమైన, కావాలని వ్యతిరేకమైన పెళ్లిళ్ళు చేసుకుని అమ్మకి మనశ్శాంతిలో చేశాడు, అదే తండ్రికి మనశ్శాంతి లేకుండా చేశాడు, కుటుంబంలోనూ నరకయాతన పెట్టాడు. కానీ వాళ్ళకి ఏమి తెలియదా? అన్నీ తెలుసు, దేవుడే బయలుపరిచాడు. కానీ దేవుని మాటను ఎక్కడ పెట్టారండి? పక్కనే పెట్టేసినందువల్ల అండి. అందుకే దేవుడే నిర్ణయించుకున్నారండి. యాకోబుని ఇప్పుడు దేవుడే ఖచ్చితంగా నడిపిస్తారండి. ఎందుకంటే అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం ఇప్పుడు యాకోబు ద్వారా దేవుడు అక్కడ నెరవేర్చాలని నిర్ణయించుకున్నారు. కాబట్టి ఆయన ఆ ప్రదేశంకి రాగానే దేవుడు దర్శనాన్ని చూపిస్తున్నారండి. ఆ దర్శనం యేసయ్య కూడా మన ముందు పెడుతున్నారండి. ఇదిగో పరలోనికి వెళ్ళేటువంటి మార్గము, ఈ మార్గమే మీకు పరలోకాన్ని తీసుకెళ్తుంది. అదే మాట యోహానులో 14:6 ఉండి చూడమది.
యేసు నేనే మార్గమును,
నేనే మార్గమును, నేనే సత్యము, జీవము.
సత్యమును,
ఎందుకంటే ప్రభువే మార్గము, ప్రభువే సత్యము, ప్రభువే జీవము. ఆ మార్గాన్ని ఎన్నుకున్నాం అనుకోండి, ఇక్కడ ఏం దొరుకుతుంది మనకి? దేవుని సత్యం, దేవుని జీవం, పరలోకానికి వెళ్తానికి ఒక నిచ్చెన అని దేవుడు మనకి ఈ సన్నిధానంలో నేను ఇస్తున్నాను అని ఇక్కడ యాకోబుకి దేవుడు బయలుపరుస్తున్నారండి. మరి ఆ మార్గాన్ని పొందుకున్న యాకోబు ఇప్పుడు ఖచ్చితంగా ఎక్కడ నడవాలి? దేవునికి లోబడాలా, లేకపోతే సొంత నిర్ణయాలు తీసుకోవాలా? ఇంకా ఈ సొంత నిర్ణయాలు అయిపోయినాయండి. దేవుడు చెప్పినట్టుగా నడుచుకుంటాడు. ఎందుకంటే 27 అధ్యాయం చివరికి వచ్చేటప్పటికి ఆ సొంత నిర్ణయాలన్నీ అయిపోయినాయండి. యాకోబు ఇశ్రాయేలుగా మారటానికి తను చేసిన పనులకి ఇక్కడే శిక్షణ కూడాను అనుభవిస్తున్నాడు. తల్లిదండ్రులను కోల్పోయాడు, ఇంటికి దూరం అయిపోయాడు, ఒంటరివాడిగా వచ్చాడు, ఓ రాయి మీద పడుకున్నాడు. దేవుడు చెప్తున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు నన్ను అనుసరిస్తే నువ్వు వెళ్ళగలవు. మనం అంతేనండి, మనం వెళ్ళాలంటే దేవుణ్ణి ఆశ్రయించేవారు. ఆ స్థలం ఏమిటి? పరిశుద్ధ స్థలం. అంటే దేవుడు చూపించిన స్థలం అండి, అదే బేతేలు. అంటే దేవుని మందిరం అని అర్థం అండి. ఆ మందిరాన్ని ఏర్పరచుకున్నాం అనుకోండి, పరలోకానికి వెళ్తా ఒక మార్గంగా ఉంటుంది. అంతేకాదండి, ఇక్కడ ప్రభు మాట ఇంకో మాట ఉంటుంది. మొదటి తిమోతి 2వ అధ్యాయం 4వ వచనండి. నేను తండ్రికిని మనకని, అంటే ఆ యొక్క పరలోకపు తండ్రికిని మనకిని మధ్యవర్తి ఆయనేనండి.
ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ
మనుషులందరూ రక్షణ పొంది సత్యము గురించి అనుభవ జ్ఞానములను ఉండవలెనని నిశ్చయించుచున్నాడు.
ఉండవలెనని నిశ్చయించుచున్నాడు.
దేవుడు నిర్ణయించుకున్నారండి.
దేవుడొక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తి ఒక్కడే.
దేవుడు అక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసని నరుడు.
ఆయన క్రీస్తు యేసను నరుడు. నరుడు.
ఆయనే మనకు మధ్యవర్తి అండి. ఇప్పుడు మనం వెళ్ళే ప్రయాణంలోనూ ఇప్పుడు మనం అడిగేది ఎవరిని అడగాలి?
యేసుని అడగాలి.
అమ్మా?
యేసుని అడగాలి.
ఆయన నామంలో ఏం అడిగినా సరే
సమస్తము అనుగ్రహించువాడు.
ఆయనే ఇస్తారండి. అందుకే మనం ప్రార్థన చేస్తాం. ఎవరి నామంలో ప్రార్థన చేస్తాం?
యేసయ్య నామం.
యేసయ్య నామంలోనండి. ఎందుకంటే ఆయన పిలిచాడు, ఆయన ప్రయాసపడి భారాలు మోసిన సమస్త జనులారా నా యొద్దకు రండి అని పిలుపు నిన్నాం. ఆ మార్గంలో వెళ్తున్నాం, దేవుడు నడిపిస్తున్నాడు. మన అవసరాలు ప్రభువే తీరుస్తారు. అందుకే మన దృష్టి ఎప్పుడు ఎవరి మీద ఉండాలి?